ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో వంటింటి చిట్కాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా సులభమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కోసారి ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు కూరల్లో కారం ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు కూరలో ఒక చెంచా శనగపిండిని కలపండి. కూరలో కారం తగ్గి మీరు చేసిన కూర రుచిగా ఉంటుంది. ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరల్లో ఉప్పు కూడా ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మకాయ రసం కలపండి. ఇలా చేస్తే కూరలో ఉప్పు తగ్గుతుంది. అలాగే పూరీలు నూనెలో వేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీలు చేసే పిండిలో ఒక చెంచా బియ్యపు పిండిని కలపండి. ఇలా చేస్తే పూరీలు బాగా పొంగుతాయి. అలాగే పూరీలు చాలా మెత్తగా రావాలంటే పూరీ పిండిలో రెండు చెంచాల పాలు కలపండి. పూరీలు గట్టిగా కాకుండా బాగా మెత్తగా వస్తాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయ ముక్కలపైన కొంచెం నిమ్మకాయ రసం చల్లండి. బెండకాయలు జిగురు లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. కందిపప్పును ఉడకబెట్టి ముందు కందిపప్పుతో ఒక స్పూన్ నూనె వేయండి. కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే గిన్నెలో నీళ్లు పోసి అందులో ఒక కర్పూరం బిళ్ళను వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. కర్పూరం వాసన పీలిస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంట్లో మన వెండి వస్తువులు బాగా నల్లగా ఉంటే షాంపూ వేసిన నీటిలో ఒక ఇరవై నిమిషాల పాటు వెండి వస్తువులను నానబెట్టండి. వెండి వస్తువులు తళతళగా మెరిసిపోతాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలను నీటిలో వేసి తర్వాత ఉల్లిపాయలను కోయండి. మీకు కన్నీళ్లు రాకుండా ఉంటాయి.
పెరుగు పులుపు వచ్చినప్పుడు పెరుగులో చిన్న కొబ్బరి ముక్కను వేయండి. పెరుగు యొక్క పులుపు మొత్తం తగ్గిపోతుంది. అలాగే పెరుగు గడ్డలాగా రావాలంటే తోడు పెట్టిన పాలలో ఒక ఎండుమిర్చిని వేసి మూత పెట్టండి. పెరుగు చక్కగా తోడుకొని గడ్డలా తయారవుతుంది. వెల్లుల్లి పొట్టును సులువుగా తీయాలంటే వెల్లుల్లిపాయలను పది నిమిషాలు ఎండలో పెట్టండి. వెల్లుల్లి పొట్టు సులభంగా వస్తుంది. అలాగే దోశలు వేసేటప్పుడు పెనానికి అంటుకోకుండా ఉండాలంటే దోశ వేసే ముందు పెనం పైన వంకాయ ముక్కతో రుద్దండి. ఇలా చేస్తే దోశలు పెనానికి అతుక్కుపోకుండా వస్తాయి. ఇడ్లీ పిండి పులిపెక్కకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో చిన్న అల్లం ముక్కను వేయండి. అలా చేస్తే ఇడ్లీ పిండిలో పులుపు తగ్గుతుంది. అలాగే ఇడ్లీలు బాగా మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేయండి. ఇడ్లీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటాయి. అలాగే చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు రెండు చెంచాల పెరుగును వేయండి. చపాతీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా అవుతాయి. పంచదార డబ్బాకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో రెండు మిరియాలను వేయండి. పంచదారకు చీమలు పట్టకుండా ఉంటాయి. ఎప్పుడైనా ఉన్నట్టుండి తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఉల్లిపాయ వాసనను చూడండి. మీ తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలను కోసిన తర్వాత మీ చేతులు మండుతూ ఉంటే పంచదారతో మీ చేతులను రుద్దుకోండి. ఇలా చేస్తే పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది. అలాగే కోడిగుడ్లను ఉడకబెట్టేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పును వేసి ఉడకబెట్టండి. గుడ్లపై ఉన్న పెంకు సులభంగా వస్తుంది. కొత్త బట్టలను ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలిపి కొత్త బట్టలను ఉతికితే రంగు వదలకుండా ఉంటాయి. అలాగే బట్టలపైన మరకలు పడినప్పుడు మరకలపైన వంట సోడాను వేసి బ్రష్తో రుద్దండి. బట్టలపై ఉన్న మరకలన్నీ తొలగిపోతాయి. అలాగే బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు కొంచెం శానిటైజర్ను రాసి సర్ఫ్ నీటిలో నానబెట్టి దులిపితే ఇంకు మరకలు తొలగిపోతాయి. చర్మం పైన త్వరగా ముడతలు రాకుండా ఉండాలంటే వారానికొకసారి చామంతి పూలతో మీ ముఖాన్ని మర్దన చేసుకోండి. మీ ముఖం చాలా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే త్వరగా ముడతలు రాకుండా ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వీటిని పేపర్లో చుట్టి పెట్టండి. త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే వంకాయతో కూరలు చేసేటప్పుడు వంకాయ కూరలో కొంచెం నిమ్మరసం వేయండి. వంకాయ నల్లబడకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. పునుగులు, పకోడీలు వేసేటప్పుడు వేడి నూనెలో కొంచెం చిటికెడు ఉప్పును కలపండి. పకోడీలు, పునుగులు నూనె పీల్చకుండా ఉంటాయి. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో కరివేపాకును వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి. పెరుగు సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి పల్చగా తోడుకున్న పెరుగు గిన్నెను ఆ వేడి నీటిలో ఒక్క పది నిమిషాలు పెట్టండి. కొద్దిసేపట్లోనే పల్చగా ఉన్న పెరుగు గడ్డ పెరుగుగా తయారవుతుంది. ఆమ్లెట్ వేసే ముందు పెనం పైన కొంచెం ఉప్పును చల్లుకుంటే ఆమ్లెట్ పెనానికి అతుక్కోకుండా వస్తుంది. కోడిగుడ్డుతో ఒక చెంచా నీళ్లు కలిపి ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే అందులో ఒక చిన్న బంగాళాదుంప ముక్కను వేయండి. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను తోమితే ఇత్తడి పాత్రలు మిలమిలా మెరిసిపోతాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వెల్లుల్లిపైన కొంచెం వెనిగర్ను రాయండి. వెల్లుల్లిపాయలు పాడవకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటే రెండు వెల్లుల్లి రెబ్బలను మెత్తగా నూరి ఆ వెల్లుల్లి నూరిన దాన్ని నీటిలో కలిపి బొద్దింకలు తిరిగే చోట చల్లండి. ఇలా చేస్తే బొద్దింకలన్నీ బయటకు వచ్చి చచ్చిపోతాయి. పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి పుక్కిలించండి. పంటి నొప్పి త్వరగా తగ్గిపోతుంది. కూరగాయలను పసుపు నీటిలో కడిగితే కూరగాయలపైన ఉండే క్రిములన్నీ నశించిపోతాయి. నాన్స్టిక్ పాత్రల్లో పొరపాటున కూడా చింతపండును ఉడికించరాదు. అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని కూడా వండరాదు. దీనివల్ల నాన్స్టిక్ పాత్రలకున్న కోటింగ్ త్వరగా పోతుంది. బిస్కెట్ ప్యాకెట్లను బియ్యం డబ్బాలో వేస్తే బిస్కెట్లు మెత్తపడకుండా ఉంటాయి. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే నిమ్మకాయలను పేపర్లో చుట్టి ఫ్రిడ్జిలో పెట్టుకోండి. చాలా రోజుల పాటు తాజాగా ఉంటాయి. కూరల్లో పులుపు ఎక్కువైనప్పుడు ఒక చెంచా పెరుగును కూరలో కలపండి. కూరలో పులుపు తగ్గి చాలా రుచికరంగా ఉంటుంది. ఈ చిట్కాలు చేయడం వల్ల మీ వంటగదిలో ఉన్న వస్తువులన్నీ తాజాగా ఉంటాయి. అలాగే వంట చేసేటప్పుడు ఇవి పాటిస్తే వంటలో జరిగే తప్పులు కూడా కొన్ని చిట్కాల ద్వారా రుచిగా మారతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.